శ్రీమాత్రే నమః. Welcome back to LathaBhaskar volgs అండి. ఈరోజు వచ్చేసి మంగళవారము, హ్యాపీ మంగళవారము. ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. నా ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి పండగ సందడి ఇంకా మొదలైందండి. అయితే ఈ ఈరోజు మేము ఏం చేద్దాము అని అనుకుంటున్నామంటే, మా గాజుల వారి కోడళ్ళం అందరం కలిసి, మా తోటి కోడళ్ళందరం కలిసి ఒకే రకమైన చీరలు తెచ్చుకోవాలని అనుకుంటున్నాము. అందుకోసం షాపింగ్కి వెళ్తున్నాము. మా అక్కలు నేను అందరం కలిసి షాపింగ్కి వెళ్తున్నాము. షాపింగ్కి వెళ్ళి మేమేం చీరలు తెస్తాము ఏంటి అనేది కూడా వీడియో మీ అందరి ముందుకు తెస్తాను. మీ అందరితో నేను షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడు షాపింగ్కి ఎక్కడికి వెళ్తాము, ఎలాగ వెళ్తాము అనేది ఆ వీడియో అంతా షూట్ చేస్తానండి ఇంకా, ఓకేనా? Thank you so much అండి వ్యూస్ ఇస్తున్నందుకు. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much. మిగతా వ్లాగ్ కంటిన్యూ చేద్దామండి.
ఆగు, మంచిగా తీద్దాం, ఆగు.
మళ్ళా
అయ్యా నువ్వు మంచిగా
పైసలు ఇస్తాను.
చూసు ఆమె తీస్తలేదు పెద్దగా.
వేసుకో.
అలాగే
అంతే అంటే చిన్నది ఎంత వేసుకో అంకుల్, హండ్రెడ్
యారన్ల చీరలు కొంటున్నావు, యారన్ల గాజులు కొంటున్నావు.
సైజ్ మాత్రం డిఫరెంట్ ఉంది.
ఏం హండ్రెడ్ అయ్యి అంతే.
గాజులు కొంటున్నావు.
కాదలా ఎవరికి?
యారన్లకు.
వాటర్
మలేషియా
అన్నా చీరలు
వస్తున్నా లెక్క.
అన్నాడు మంచిగా.
డుబులు అయ్యే బాబాలు
మరి మరి తిత్తుండే.
మీ ఇద్దరినే తీస్తుంది, మీ ఇద్దరినే.
నూట యాభై.
పైసలు ఎక్కువ ఉన్నాయి మాకు, అందుకే తీసుకుంటున్నాం గాజులు.
క్యాష్ లెక్కిస్తాడంట.
ఈమె క్యాషియరు, ఈ అక్క బేరము.
అయితే నేను
నేను చూస్తా కానీ
నిజంగానే అనుకున్నట్లు పెట్టే పోరే.
దేనికి వేసినవి? ట్వంటీ.
పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు కావాలి.
నేను ఎంత అన్నా నీకు? పదిహేను డయలు అన్నా నీకు. నేను పదిహేను, నేను నీకు చెప్పి నీకు నేను నీకు సేమ్ ఇదిరా.
కానీ మేము ఎక్కువ ఇస్తాను, డబ్బులు ఎక్కువ ఇస్తానా?
ఇంకెక్కువ ఎట్లా ఇస్తావు?
కొంచెం ఆగమ్మ, నేను మాట్లాడుతున్నాను.
పదిహేను డజన్లు, పదిహేను డజన్లు వస్తాయి అన్నాడు కదా. ఇందులో ఆరు గాజులు తక్కువ ఉన్నాయి కాబట్టి అర డజన్ పైసలు ఇస్తాం, ఇచ్చేసేయి.
నేను ఏమన్నా నీకు పదిహేను డయలు అని చెప్పినా, పద్నాలుగు చెప్పినా నీకు చెప్పలేక పదిహేను అంటే పదిహేను వెళ్ళా లేవా?
వెళ్ళినాయి బరాబర్.
అది చూసుకో.
వెళ్ళిన.
ఇదే
ఈ రకంగా ఉంటుంది.
అన్నా ఫిఫ్టీ కొడతా.
లెక్కలు వచ్చినాయి అన్న.
ఎందుకన్నా eight eight hundred eight nine hundred సామాన్ తీసుకుంటే ఇది పది రూపాయలు తీసుకుంటా.
లెక్కలు వచ్చినాయి. ఇలా ఆరు తక్కువ ఉన్నాయి, ఇలా రెండు తక్కువ ఉన్నాయి.
రాదురా, వస్తే ఇస్తా.
ఇయ్యన్నా ఒకసారికి కొడుతున్నా ఫిఫ్టీ.
ఎండకు మొహాలు
మంచిగా
వస్తే నీకు ఇచ్చుడే, నేను ఇబ్బంది కూడా.
ఇయ్యన్నా.
నీ చేతికి పెట్టు. ఇవి అటు పెట్టుగా, ఆ నాలుగు ఒక దాంట్లో పెట్టు.
ఏడు, నాలుగు,
చెప్పినట్టు చెయ్యి, నువ్వు చేస్తే ఏం చెడిపోవు.
ఏడు, అస్సలు ఏడిపోను ఇక.
ఆమె చెప్పినట్టు
నలుగురి నాలుగు డజన్లు.
మరి గంతే.
అంతేనా?
ఇక అటు కవర్లు తీసుకో, అక్కడ వస్తాయి చీరలు అమ్ముతావు.
చీరలు అమ్మకుండా ఇప్పుడు ఎవరు ఇవ్వాలి గట్టి ధర?
యా కవర్లు మన కవర్ ఇచ్చిరా? నేను రెండు కవర్లు తీసుకోవచ్చు మా ఊరికి.
ఎట్లా తెలవాలి జనాలకు?
ఈ బతుకమ్మ చీరలు, ఈ బతుకమ్మ చీర తెలంగాణ కుడుతున్నాము కళ్యాణి యారన్న చీరలు.
దా.
రేపు రేపు ఎట్లుండాలి ఇక, రేపు ఎట్లుండాలి,
ఆమె కనబడతలేదు ఆడ, తీద్దామంటే ఎట్లా? గాజులు అంటే చక్కువని మీరు వాళ్ళు.
ఎట్లుండాలి గాజులు దిష్టి తలగాలి ఇక.
అవ్వ దిష్టి కాదే,
దిష్టి తలిగితే
దిష్టి తలగాలి. కళ్ళ కట్టి పెట్టుకోవాలి.
రుద్దుకోవాలి, ముఖం వెళ్ళిపోతుంది.
కానీ.
కాదు.
అమ్మో, ఇక్కడ తాత ముక్కు ఇక్కడ మొక్కు తాత ముక్కు తాత ముక్కు తాత ముక్కు తాత ముక్కు. ఇది కదా.